హాయ్, గుడ్ మార్నింగ్ అందరికి, ఆల్ ఫ్యామిలీకి. ఇప్పుడే లేచాను అనమాట, 6 అవుతున్న టైము. ఈరోజు శనివారం అని చెప్పి హౌస్ అంతా కడగాలని చెప్పి 6 గంటలకల్లా లేచాను అనమాట. ఇంకా వీడియోలో ఏమేమి పని చేస్తాం ఈరోజు అంతా ఈ వీడియోలో చూద్దాం రండి లాస్ట్ వరకు. దీన్ని పైకి తోయొద్దు వీడియోని. ఇంకా హౌస్ పైప్ తీసుకున్నాను. ఇంకా సముద్రం నీళ్ళు వస్తాయి ఇక్కడ. ఆ సముద్రం నీళ్ళతోనే హౌస్ అంతా కడగాలి నేను. ఈ హౌస్ మొత్తం కడిగేయాలి. నాకు ఫోన్ పెట్టుకోవడానికి లేదు, ఒక స్టాండ్ ఉండింది. స్టాండ్ ఆడ నిలబెట్టి ఆ లాస్ట్ నుంచి కడుక్కుంటా వచ్చాను అనమాట. అక్కడి నుంచి మొత్తం నీట్గా కడుక్కుంటా రావాలి హౌస్ అంతా. ఇది రైట్ సైడ్లో ఉన్నాయి కదా, ఆ కిటికీలు కూడా తుడసాలన్నమాట. ఆ కిటికీలు తుడిచి నీళ్ళు పట్టాలి సైడు, ఎందుకంటే మట్టి ఉన్నదని చెప్పి మా మేడం వచ్చి మళ్ళీ చెక్ చేస్తుంది, కిటికీలు తుడిచినావా లేదా, నీళ్ళు పట్టావా లేదా అని. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, కొత్తగా వచ్చే డ్రైవర్లకి మన ఇంటికాడ డ్రైవింగే అని చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రైవింగ్ ఒకటే కాదు, ఇక్కడ హౌస్ కడగాలి, బాత్రూమ్లు అంట, దివానీలు అంట, చాలా ప్రతి ఒక్క పని చేపిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం డ్రైవింగే కదా వచ్చిందని చెప్పి ఇక్కడ గొడవ వేసుకుంటే చల్లదనమాట. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు అగ్రిమెంట్ ఉంటుంది. ఆ 2 సంవత్సరాలు అయిపోయిన దాకా ఇక్కడ పని చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ తర్వాత మనం ఇంటికి వెళ్ళొచ్చు. అట్టని చెప్పి మన ఇంట్లో కష్టం ఉన్నదని చెప్పి ఇంట్లోంచి పారిపోయి ఇంకొక ఎక్కడన్నా బయట పని చేసుకున్నా కూడా మనకి ఇబ్బంది అనమాట. ఇప్పుడు ఎక్కువ చెకింగ్ ఉందన్నమాట. చెకింగ్ వల్ల ఇక్కడ రూల్స్ కూడా ఎక్కువ పెట్టారు. ఇప్పుడు బయటకు పారిపోయి పోయినా కూడా ఏదన్నా పోలీసులకి ఎక్కువ ఇప్పుడు చాలా ఖండిస్తున్నారు అనమాట ఇక్కడ ఇంట్లో నుంచి పారిపోయిన వాళ్ళని. చూడండి ఎంత హౌస్ ఉందన్నమాట. నేను చాలా శనివారం శనివారం అయితే ఎక్కువ ఒకరు కష్టపడాలి, ఎందుకంటే హౌస్ కడిగేది, బండ్లు కడిగేదానికి అంతా. చాలా మంది బ్యాడ్ కామెంట్లు కూడా పెడుతున్నారు, నువ్వు ఎప్పుడు చూసినా ఇలాంటి వీడియోలు పెడుతున్నావు, మంచి మంచి వీడియోస్ ఏం పెట్టడం లేదని. నాకు ఉంటుంది మంచి మంచి వీడియోలు తీయాలని, కానీ మా మేడం వచ్చి 70-80 సంవత్సరాలు ఉంటాయి మా మేడంకి, ఎక్కడికి వెళ్ళేదానికి కూడా వీలు ఉండదన్నమాట. ఎంతసేపు జమ్యాలకి హాస్పిటల్కి మాత్రమే తిరుగుతూ ఉంటాను, ఎక్కువ హాస్పిటల్కి జమ్యాలకి తిరిగేది నేను. నేను వీడియోలు తీయలేకపోతున్నాను, మంచి మంచి వీడియోలు లొకేషన్ తీయలేకున్నాను. మీరు దయచేసి చెప్తున్నాను, నాకు ఉంటుంది తీయాలని, మీరు ఇలా బ్యాడ్ కామెంట్ పెట్టేప్పటికి చాలా బాధ అనిపిస్తున్నది నాకు. వీడియో తీస్తా అంటే ఫోన్ స్టాండ్ మీద పెట్టాను, ఫోన్ కింద పడింది, కొత్త ఫోన్ అది పగిలిపోయింది అనమాట, నెడిజల్లింది పైన గ్లాస్ పైన. చాలా బాధ అనిపించింది నాకు, ఎంతో కష్టపడినాను ఆ ఫోన్ కోసం. నేను వీడియో తీయడంలో చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాను వీడియో తీయాలని. లాస్ట్కి ఈ రోజుటికైతే సక్సెస్ చేశాను వీడియో అయితే. వీడియో బాగానే వచ్చింది అనుకున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ 2 నీళ్ళు ఉంటాయన్నమాట, హౌస్ కడిగేదానికి ఉప్పు నీళ్ళు వస్తాయి, సముద్రం నీళ్ళు. బండ్లు కడిగేదానికి మామూలు నీళ్ళు వస్తాయి. చూపిస్తా చూడండి. నేను వీడియో తీసేదానికి కూడా చాలా కష్టపడుతున్నాను, లొకేషన్ బాగా నీట్గా రావాలని చెప్పి సెట్ చేసుకుంటున్నాను కెమెరా నేను స్టాండ్ అయ్యి. ఇంకా అక్కడ పెట్టేసి నేను బండ్లన్నీ కడిగేస్తున్నాను. మొత్తం 5 బండ్లు. ఒక బండి అయితే మా పిల్లోడు సాపర్కి వెళ్ళాడని చెప్పి వాళ్ళ ఆయన ఇంటికాడ పెట్టేసాడు బండి. ఇంకా 4 బండ్లు నా బండి పార్కింగ్ లేక 3 బండ్లు మాత్రమే బండ్లు పార్కింగ్ ఉంది. ఆ 3 బండ్లకే బండ్లు కడిగేస్తాను. ఈ మూడు బండ్లు అయిపోయినాయంటే నాకు ఇంకా ఏం ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. డైలీ ఏం కడగను, వారానికి రెండు సార్లు ఒకసారి బండి కడుగుతాను నేను. ఇంట్లో నాకేం కష్టం ఏం లేదు, డ్యూటీలో ఏం కష్టం లేదు. కానీ తిండి ఎక్కువ అడుగుతూ ఉంటారు అనమాట, అది గొనుగుతూ ఉంటారు. చూడండి, ఇది వచ్చి సముద్రం నీళ్ళు, ఇవే ఉప్పు నీళ్ళు అనమాట. వీటితో బండ్లు కడగకూడదు, ఈ మామూలు నీళ్ళతోనే బండ్లు కడగాలి ఏం చేయాలన్నా కూడా. ఎందుకంటే బండ్లు సిల్లుం పట్టిపోతాయి. బాత్రూమ్ కడుగుతున్నా అని చెప్పి దీనికి కూడా సులకన చేసి కామెంట్లు బ్యాడ్గా పెట్టద్దు. ఎందుకంటే మనం బాత్రూమ్ మనం కడుక్కునేదానికి దీంట్లో మొహమాటం ఏం లేదు, సిగ్గుపడాల్సిన పని లేదనమాట. ఇంటికాడ కూడా మన బాత్రూమ్ మనం కడుక్కుంటాము, దీనికి కూడా కామెంట్లు కంపల్సరీగా బ్యాడ్గా పెడతారు. అందుకు నేను ముందే చెప్తున్నాను అనమాట. ఇది నా బాత్రూమే అనమాట, నాకు దివానీలో ఉంది బాత్రూమ్, నేను కడుక్కోవాలి కంపల్సరీగా. నేను వారానికి ఒక సూరన్న కడుగుతా, లేకపోతే రెండు సార్లు కడుగుతా బాత్రూమ్. మా మేడం అరుస్తూ ఉంటుంది, ఏం కడగవు, నీట్గా పెట్టుకోవాలని తెలియదు అని చెప్పి. దీని గురించి కూడా బ్యాడ్గా పెట్టద్దు కామెంట్లు, ఎందుకంటే మీకు తెలియాలని చెప్పి వీడియో అంతా తీసి చూపిస్తున్నాను. కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియాలి, మనం ఇక్కడికి వచ్చే డ్రైవింగే కదా, డ్రైవింగ్ ఒకటే ఉంటుందిలే, ఏం పనులు ఉండవులే అని చెప్పి, అందుకు తెలియాలి అని చెప్పి వీడియో తీస్తున్నాను. వీడియో నచ్చింది అనుకున్నాను, సబ్స్క్రైబర్ చేసుకొని లైక్ చేయండి. Okay friends, bye.